పండుగ వాతావరణంలో వడ్డే ఓబన్న జయంతిని రాష్ట్ర ప్రభుత్వమే ఘనంగా నిర్వహించడం హర్షణీయమని వడ్డెరల సంఘం కార్పొరేషన్ మాజీ చైర్మన్ దేవళ్ల మురళి అన్నారు. రేణిగుంటలో ఆదివారం మధ్యాహ్నం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర వడ్డెరల సంఘం కార్పొరేషన్ మాజీ చైర్మన్ దేవళ్ల మురళి మాట్లాడుతూ వడ్డెరలకు పెద్దపీట వేయాలని, వారిని గుర్తించాలని, వడ్డెరల మహనీయుడు స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహిస్తామని చెప్పి పండుగ వాతావరణంలో రాష్ట్రం మొత్తం ఆయన జయంతిని కూటమి ప్రభుత్వం నిర్వహించిందని అన్నారు. వడ్డెరలను గుర్తించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రి నారా లోకేష్తో పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కీలక పాత్ర పోషించిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి సబితాలకు వడ్డెరల తరపున ఆయన కృతజ్ఞతలు తెలిపారు. కూటమి ప్రభుత్వం జీవోను జారీ చేసి రాష్ట్రంలోని అన్ని జిల్లా సచివాలయాల్లో వడ్డే ఓబన్న జయంతిని నిర్వహించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో వడ్డెరల సంఘం Tirupati జిల్లా అధ్యక్షులు మనోజ్ మోహన్, ప్రధాన కార్యదర్శి దేవళ్ల రమణ, ఉపాధ్యక్షులు నాగరాజు, రాయలసీమ అధ్యక్షులు శ్రీనివాసులు, దేవళ్ల సాంబ, కృష్ణప్రసాద్, మునెమ్మ, బాలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా యావత్తు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మరి పక్క రాష్ట్రాల కర్ణాటక కూడా ఆంధ్రప్రదేశ్ వైపే చూశాయి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వడ్డర్లకు పెద్దపీట వేయాలా, వడ్డర్లకు గుర్తించాలా, వడ్డర్ల యొక్క మహనీయుడు ఈ స్వతంత్రం కోసం పోరాడిన వడ్డీ ఓబన్న జయంతిని అధికారంగా నిర్వహిస్తానని నిర్వహించి మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. దీనికి కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, మన IT శాఖ విద్యాశాఖ మంత్రి మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు కానీ, అదేవిధంగా ఈ యొక్క జరుపుకోవడానికి కీలకంగా పాత్ర పోషించిన శ్రీమతి బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు మరి సవితమ్మ గారికి కూడా, వీళ్ళకి అందరికి కూడా ప్రత్యేకంగా మా వడ్డర్ల సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.